Hello peeps, welcome back to OohaaLokamLo. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. సో మన గార్డెనింగ్ సిరీస్ వీడియోస్లో లాస్ట్ వీడియోలో మనం గార్డెన్ బెడ్ని ఎలా సెట్ చేసుకోవాలి, అలాగే అందులో సాయిల్ కాంపోజిషన్ ఎలా తీసుకున్నాను అనేది చూపించాను కదా. ఇప్పుడు నేను ఏమేమి సీడ్స్ ఆర్డర్ పెట్టుకున్నాను, అలాగే వాటిని సాప్లింగ్స్గా ఎలా గ్రో చేసి ట్రాన్స్ప్లాంట్ ఎలా చేశాను అనేది చూద్దాము. మీ అందరికీ వీడియో బాగా నచ్చుతుంది, వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. సో ముందుగా నేను సీడ్స్ ఆఫ్ ఇండియా వెబ్సైట్ నుంచి ఇండియన్ వెరైటీ సీడ్స్ అన్ని ఆర్డర్ పెట్టుకున్నాను. జినియా ఫ్లవర్ సీడ్స్ వచ్చేసరికి డాలర్ ట్రీలో తీసుకున్నాను. ఈ సీడ్ స్టార్టర్ కిట్ వచ్చేసరికి వాల్మార్ట్లో తీసుకున్నాను. $5.97 పడింది. సో ఇది మనకి సీడ్స్ని సాప్లింగ్స్గా గ్రో చేసుకోవడానికి యూజ్ అవుతుంది అనమాట. ఇది 6 స్టెప్స్లో ఫాలో అవ్వాలి మనము. స్లాట్స్లో పాటింగ్ మిక్స్ అయితే ఫిల్ చేసుకొని సీడ్స్ వేసి వాటిని సాప్లింగ్స్గా గ్రో చేసి దాని మీద లిడ్ క్లోజ్ చేసి అండ్ then మళ్ళీ ట్రాన్స్ప్లాంట్ చేయడం. ఆ 6 స్టెప్స్ వాడు అక్కడ బ్యాక్ సైడ్ క్లియర్గా మెన్షన్ చేసి ఉన్నాడు. ఎవరైనా దీంట్లో కనుక స్టార్ట్ చేస్తే అది క్లియర్గా చదువుకొని చేసుకోండి. కింద ఉన్న ట్రే వాటర్ కలెక్షన్ కోసము, ఆ పైన ప్లాస్టిక్ ట్రే ఏమో మాయిశ్చర్ లాక్ చేసి ఉంచడం కోసం కవర్ చేసి ఉంచాలి. నేను జిఫీ బ్రాండ్ నుంచి సీడ్ స్టార్టింగ్ మిక్స్ అయితే తీసుకున్నాను. ఇది mostly soft soil, coco peat, perlite కాంబినేషన్లో ఉందన్నమాట. సో మనం ఈ సాయిల్ని అయితే ఆ హెక్సగన్ స్లాట్స్లోకి ఫిల్ అయితే చేసేసుకుందాం. బేసికల్లీ మనము సీడ్స్ని ఇట్లా సాప్లింగ్స్గా గ్రో చేయడానికి మనం చేసే ప్రాసెస్లో ఫస్ట్ ఆ మట్టి ఏదైతే ఉందో దాన్ని బాగా వాటరింగ్ చేసి అది తడిగా ఉన్నప్పుడు మాత్రమే ఆ సీడ్స్ని అందులో నాటాలి అని చెప్పి చెప్తూ ఉంటారు. కానీ నేను ఆ ప్రాసెస్ని మర్చిపోయి మామూలుగా పొడి సాయిల్లోనే నేను సీడ్స్ని అయితే వేశాను. ఎలా వస్తాయో అనుకున్నాను, కానీ ఫైనల్లీ నాకు అవుట్పుట్ అయితే బాగానే వచ్చింది. అది మీరు కూడా ఈ ముందు వీడియోలో చూస్తారు. సో ఇలా ఫిల్ అయితే చేసేసుకున్నాను హెక్సగన్ స్లాట్స్లో. అండ్ స్క్రూ డ్రైవర్ హెల్ప్తో ఇట్లా హోల్స్ అయితే చేసుకుంటున్నాను డీప్గా. ఫిబ్రవరి 28న స్టార్ట్ చేశాను అనమాట నేను ఈ సీడ్స్ని ఇట్లా సాప్లింగ్స్గా గ్రో చేద్దాము అని డిసైడ్ అయ్యి ఫిబ్రవరి 28న స్టార్ట్ చేశాను ఈ ప్రాసెస్ అంతా. ముందుగా అయితే ఇంట్లో ఉన్న పచ్చిమిర్చి ఉంది కదా, వాటి విత్తనాలు ఇలా ఒక రోలో అంతా వేసేసుకున్నాను. ఇంట్లోనే ఉన్న టొమాటో తీసుకున్నాను నేను. ఈ టొమాటోస్ని Costco or Walmart, Sam's Club ఎక్కడైనా దొరుకుతాయి. మేమైతే శామ్స్ క్లబ్లో తీసుకున్నాము. ఆ టొమాటో సీడ్స్ని నేను టొమాటోలో నుంచి తీసి ఇలా డైరెక్ట్గా ఈ ట్రేలో అయితే వేస్తున్నాను. వాటికి కొంచెం జిగురు ఉండటం వల్ల నేను అట్లా వేస్తుంటే అవి అంత ఈజీగా వాటిలో పడిపోవట్లేదు అనమాట. సో కొంచెం కష్టపడాల్సి వచ్చింది.
సో అలా ఒక రో అంతా టొమాటో సీడ్స్ని అయితే వేసేసుకున్నాను. ఇంకా ఇంట్లోనే ఉన్న ఎండుమిర్చి విత్తనాలని కూడా వేసుకున్నాను. ఈ ఎండుమిర్చి విత్తనాలు ఏంటంటే మనము పోపుకి ఎండుమిర్చి ప్యాకెట్స్ కొనుక్కుంటాం కదా, ఆ ఎండుమిర్చిలో నుంచి తీసిన విత్తనాలు అనమాట ఇవి. సో వీటి నుంచి ఏమైనా ఇండియన్ మిర్చి పండించవచ్చు అనే థాట్తో నేను అలా చేశాను. ఇంకా వాటరింగ్ అయితే చేసుకుంటున్నాను. నాకు ఇప్పుడు గుర్తొచ్చింది అనమాట మనం వాటరింగ్ చేసి సీడ్స్ని పెట్టాలి అనే విషయము. అప్పటికి నేను ఏం చేసేసాను, tomato, red chilli, green chilli విత్తనాలు అయితే పెట్టేసుకున్నాను. సో సీడ్స్ ఆఫ్ ఇండియా నుంచి కొన్ని సీడ్స్ ఆర్డర్ పెట్టుకున్నామని చెప్పాను కదా, ఈ లేడీస్ ఫింగర్ సీడ్స్ అనమాట ఇప్పుడు నేను వేస్తుంది. సో ఇవి ఒక 5 వేసుకున్నాను. అలాగే సీడ్స్ ఆఫ్ ఇండియా వెబ్సైట్ నుంచే వంకాయ సీడ్స్ కూడా ఆర్డర్ పెట్టుకున్నాం అనమాట. అవి కూడా విత్తనాలు వేశాను. ఇంకా మిగిలిన రోస్లో కూడా టొమాటో, ఎండుమిర్చియే వేసాను అనమాట. లాస్ట్ 4th రో 5th రో కూడా. పైన ట్రే మాత్రం కంపల్సరీ పెట్టాలి, ఎందుకంటే హ్యూమిడిటీ మాయిశ్చర్ లాక్ చేసి ఉంచుతుంది. అండ్ నేను వీటిని సెమీ సన్షేడ్లో మార్నింగ్ ఒక 1 అవర్ పెడతాను. ఆ తర్వాత నైట్ ఏమో సీలింగ్ లైట్స్ కిందే ఉంచుతాను. నేను వీటి కోసం సపరేట్గా ఎల్ఈడి లైట్స్, గ్రో లైట్స్ అట్లా ఏం కొనలేదు. ఎలా వస్తాయో అని భయపడ్డాను, కానీ బాగానే వచ్చాయి. Feb 28 పెడితే March 6 అంటే 1 వీక్ కల్లా నేను టొమాటో సాప్లింగ్స్ చూశాను, అలాగే బెండకాయ సాప్లింగ్స్ చూశాను. 9 డేస్కి అలాగా వంకాయ సాప్లింగ్స్ కూడా చూశాను అనమాట. టొమాటో సీడ్స్ అయితే ఆల్మోస్ట్ ప్రతి సీడ్ మొలకొచ్చింది. బెండకాయ ఏమో 5 వేస్తే 4 వచ్చాయి. వంకాయ ఒక 3 వరకు చూశాను సాప్లింగ్స్. వాటరింగ్ మాత్రం నేను 3 డేస్కి ఒకసారి అలా ఇచ్చానమాట. చాలా తక్కువ వాటరే పడుతుంది సీడ్ స్టార్టర్ కిట్స్లో. బెండకాయ సాప్లింగ్స్ పైన కప్పేసిన ట్రేకి బాగా ఆనుకొని వచ్చేసాయి అనమాట. ఇంకా అవి ట్రాన్స్ప్లాంట్ చేసేద్దాంలే అని చెప్పేసి బయట గార్డెన్ బెడ్స్లో సాయిల్ని అయితే ఫస్ట్ టాప్ లేయర్ని హ్యాండ్ రేక్ హెల్ప్తో లూజ్ అయితే చేసుకున్నాం అనమాట. ఆ తర్వాత ఇట్లా ఒక 10 ఇంచ్ గ్యాప్ తీసుకొని ఆ సాప్లింగ్స్ అన్నిటినీ ట్రాన్స్ప్లాంట్ చేసేస్తున్నాము గార్డెన్ బెడ్లోకి. చాలా డెలికేట్గా ఉంటాయి కదా, జాగ్రత్తగా వేరుతో సహా తీసి ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నాం. మరి చూడాలి, అది ఇప్పటి వరకు లోపల ఉంది. Once all of a sudden సన్లైట్ని చూస్తే అది ఎలా రియాక్ట్ అవుతుంది, ఎట్లా పెరుగుతుంది అని చూడాలి. నేను ఆ అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ టు సబ్స్క్రైబ్ టు uhaalokamlo. యూఎస్లో గార్డెనింగ్ స్టార్ట్ చేసి ఆ వీడియోస్ అన్నిటిని మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. Please do support me on this journey. నేనేమైనా నేర్చుకోవాల్సినవి, నాకు సజెషన్స్ ఏమైనా ఇవ్వాలి అనుకున్న కమెంట్ బాక్స్లో తప్పకుండా మెన్షన్ చేయండి. నేను వాటికి రెస్పాండ్ అవుతాను ఖచ్చితంగా. ట్రాన్స్ప్లాంట్ అయితే చేసేసి వాటికి లైట్గా వాటరింగ్ స్ప్రింకిల్ చేసేసాము. ట్రాన్స్ప్లాంట్ చేసిన రోజు టెంపరేచర్ 11 డిగ్రీ సెంటిగ్రేడ్ ఉంది. సో ఇక్కడ ఆర్కాన్సా స్టేట్లో కొంచెం హైగా ఉంటాయి కాబట్టి టెంపరేచర్స్ ఎర్లీగా స్టార్ట్ చేసుకోవచ్చు.
మిగతా సాప్లింగ్స్ ఇంకా కొంచెం గ్రో అయ్యాక ట్రాన్స్ప్లాంట్ చేద్దామని అవి పెట్టలేదు, ఓన్లీ బెండకాయ వరకు పెట్టాను. సో అది ఫ్రెండ్స్, హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మన ఛానల్ని ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చే వీడియోలో కలుద్దాం. Until then bye.